హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు టేస్టీ టేస్టీ ఎగ్ బిర్యానీ అయితే చూపిస్తానండి. చాలా బాగుండిద్ది. అది కుక్కర్లో ఒక కప్ రైస్ తీసుకొని మంచిగా నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టడం వల్ల ఏంటంటే రైస్ మనకి మంచిగా అయితే వస్తుంది. కుక్కర్లోనే సింపుల్గా అయితే మనం చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు. కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు మనం ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. అవి చేసుకున్నాక అవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మంచిగా ఒక బౌల్ తీసుకొని అవి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు అన్నీ అయితే యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఉల్లిపాయ కూడా ఇంకొక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా తీసుకొని అది కూడా మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎప్పుడు చికెన్ బిర్యానీ అలా కాకుండా సింపుల్గా ఇలా కూడా ట్రై చేస్తే చాలా బాగుండిద్ది. ఈలోపు అవి ఫ్రై అయ్యేలోపు మనం ఎగ్స్ బాయిల్ చేసుకొని పెట్టుకున్నాం కదా, వాటిని కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని మంచిగా అవి ఫ్రై అయితే చేసుకోవాలండి. కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని మంచిగా మనం ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని మంచిగా ఒక 10 నిమిషాలు ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు మంచిగా సాఫ్ట్గా అయిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు మనం బాగా పండిన టమాటా అయితే తీసుకోవాలి. దీనికి బాగా పండిన టమాటా వేస్తేనే చాలా టేస్ట్ వచ్చిద్దండి. అవి కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా కొంచెం మగ్గించుకుంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. రెండు మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు అలా మగ్గిపోతే సరిపోతుంది. దీంట్లో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అప్పటికప్పుడు మంచిగా దంచుకుంటే టేస్ట్ బాగుండిద్ది. మనం మంచిగా ఎగ్ బిర్యానీ తిన్న ఫీలింగ్, ఎగ్ బిర్యానీ తినేదానికంటే చికెన్ బిర్యానీ తిన్న ఫీలింగ్ అయితే మనకి కంపల్సరీగా అయితే తెలుస్తుందండి ఈ బిర్యానీకి. అలాగా మంచిగా అన్నీ ఫ్రెష్గానే వేసుకోండి. దీంట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. ఆ మసాలా అంతా మొత్తము ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం స్పైసీనెస్ తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీ ఆప్షనల్ మాత్రమే, అవి వేసుకోవాలండి.
తర్వాత ఒక కప్పు వరకు పెరుగండి. ఫ్రెష్గా ఉన్న పెరుగు మాత్రమే వేసుకోండి. పుల్లగా ఉంటే మళ్ళీ టేస్ట్ అయితే మారిపోతుంది. నేను ముందుగానే చెప్తున్నాను. ఫ్రెష్గా ఉన్న పెరుగు మాత్రమే, కర్డ్ మాత్రమే వేసుకోండి. మంచిగా అయితే దీంట్లో కలుపుకొని ఆ పెరుగు మసాలాలు మొత్తము మసాలా అంతా పట్టే విధంగా ఉంచుకోవాలండి. ఈలోపు మనం ఎగ్స్ని మంచిగా ఫ్రై చేసుకున్నాం చూడండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనకి మసాలాలన్నీ మగ్గి ఆయిల్ అయితే సపరేట్ అవుతుందని తెలుస్తుంది కదా. దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇంక అంతేనండి. చూడండి, మంచిగా మనం మసాలాలు అయితే మంచిగా ప్రిపేర్ అయినాయి కదా. ఇప్పుడు నేనైతే ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ బియ్యం తీసుకున్నాను కదండి. దానికి 2 గ్లాసుల వరకు నీళ్ళైతే తీసుకోండి. వన్ కేస్ నేను నార్మల్ బియ్యం తీసుకుని, మీరు ఒకవేళ బాస్మతి బియ్యం తీసుకున్నారంటే 1.25 కప్పు వరకు అయితే యాడ్ చేసుకోండి. చాలా మంచిగా వస్తుంది మనకి, అన్నం మెత్తగా కాకుండా మంచిగా వస్తుంది. చూడండి, మంచిగా బాయిల్ అయితే అయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోండి. సేమ్ మనకి చికెన్ బిర్యానీ ఎలా ఉంటుందో అలాగే ఉండిద్దండి ఎగ్ బిర్యానీ. ఎక్కడ టేస్ట్ అయితే కాంప్రమైజ్ అవ్వే ప్రసక్తే జరగదు. చాలా అంటే చాలా బాగుండిద్ది. మీరు ఒకసారి చేసుకొని మీకు ఎలా వచ్చిందో కంపల్సరీగా నాకు కామెంట్ అయితే చేయండి. ఎందుకండి ఆలస్యం చేస్తున్నారు? మంచి మంచి రెసిపీలు మంచిగా చేసుకొని మీకు ఎలా వస్తుందో నాకు కామెంట్ అయితే చేయండి. మీకు ఏ రెసిపీ కావాలో నాకు కామెంట్ అయితే చేయండి. ఇలా మంచిగా అయితే కలుపుకోవాలి. ఇది ఇప్పుడు మనం అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ అయితే వేసుకోండి. కొంచెం పైన కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకొని మనకు రుచికి తగినంత సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. మనం ముందుగానే ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు చూడండి, మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసుకోవాలి అండి. అట్లా కొంచెం అట్లా కదిపేసి మనం సిమ్లో పెట్టుకొని ఇప్పుడు అంతేనండి. ఇప్పుడు మనం మంచిగా కుక్కర్ అయితే పెట్టుకొని 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. 2 విజిల్స్కి మనకి మంచిగా రైస్ అయితే ఉడికిపోతుందండి. చూడండి, ఫైనల్గా అయితే కొంచెం చల్లారినాక 2 విజిల్స్ వచ్చినాయండి. ఆపేసా. చల్లారినాక తీసేయండి. చూడండి, మంచిగా ఎగ్ బిర్యానీ అయితే చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఎందుకు ఆలస్యం, ఇంకా మంచిగా సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి, అసలు ఎక్కడ మసాలాలన్నీ పట్టేసి మంచి స్మెల్తో అన్నం అనేది మనకి మెత్తగా అవ్వకుండా మంచిగా వచ్చింది కదా. అంతేనండి, టేస్టీ టేస్టీ ఎగ్ దమ్ బిర్యానీ అయితే మనకైతే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా ఎలా వచ్చిందో చేసుకొని నాకైతే కామెంట్ అయితే చెయ్యండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా ఒక ప్లేట్ తీసుకొని వేడి వేడి ఎగ్ దమ్ బిర్యానీ వేసుకొని, అలా ఉల్లిపాయ వేసుకొని, నిమ్మకాయ సైడ్ డిష్గా పెట్టుకొని, మంచిగా కూల్ డ్రింక్ వేసుకొని అంతేనండి. ఇంకా అలా తినేస్తుంటే తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉండిద్ది మనకి. చూడండి ఎంత బాగొచ్చిందో కదా. ఎంత తింటున్నామో కూడా మనకి తెలియకుండా తినేస్తూ ఉంటాము. చూడండి ఎంత పుల్లు పుల్లుగా ఎంత బాగుందో. పైన అలా నిమ్మకాయ పిండుకోండి. అసలుకి నచ్చితే నా వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Okay, bye. Taste అయితే అండి నెక్స్ట్ లెవెల్.